హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌస్ అండి. ఇది మనకి 20 into 50 డైమెన్షన్స్లో ఉందండి. అంటే మనకి ఇది 111 స్క్వేర్ యార్డ్స్ అయితే అవుతుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 57 lakhs అయితే చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ కూడా అవుతుంది. మీరు చూడొచ్చు, HMDA లేఅవుట్లో ఉన్న హౌస్ అండి ఇదైతే. 100% వాస్తు, 100% క్లియర్ టైటిల్గా అయితే ఉంది. అండ్ మీరు ఇంటి ఎలివేషన్ కూడా చూసుకోవచ్చు, మంచి బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో అయితే ఉందండి. అండ్ ఇంటి ముందు ఇది వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్, బస్ స్టాప్కి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి ఇది. అండ్ ఎవ్రీ 15 మినిట్స్కి ఒక బస్ అయితే వస్తుంది. ఫ్రమ్ ఉప్పల్ ఎక్స్ రోడ్ నుండి ప్రతాప్ సింగారం అయితే వస్తుంది. అండ్ బస్ నెంబర్ వచ్చేసి మనకి 284P అండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ప్లేస్. ఇక్కడ మీకు ఈజీగా ఒక కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇక మనకి 111 స్క్వేర్ యార్డ్ కాబట్టి అంతకు మించి మనం ఎక్స్పెక్ట్ కూడా చేయొద్దు. కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా. మనకి స్టెప్స్ కింద కూడా మంచిగా మార్బుల్స్ అయితే చేయడం జరిగింది. అండ్ ఇక్కడ మీరు వాషింగ్ మిషన్ లాంటిది కూడా పెట్టుకోవచ్చు అనమాట. అండ్ మీరు ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు, పార్కింగ్లో ఉన్న ఫాల్ సీలింగ్ ఇది. చాలా డీసెంట్ కలర్ అయితే ఉందండి ఇల్లు మొత్తం. అండ్ ఫాల్ సీలింగ్స్ కూడా చాలా డీసెంట్ కలర్ అయితే ఉన్నాయి. ఓవరాల్గా ఇది మనకి HMDA లేఅవుట్లో ఉన్న హౌస్ అండి. 100% క్లియర్ టైటిల్ అండ్ 100% వాస్తు ప్రకారంగానే ఉంటుంది. అండ్ మీకు ఇంటి పైన దాదాపు 75% వరకు బ్యాంక్ లోన్ కూడా ఈజీగా వస్తుందండి. Depends on your profile, profile పైన డిపెండ్ అయి ఉంటుంది మీ ప్రొఫైల్ పైన. సో ఇక్కడ మనకి షూస్ అండ్ చెప్పులు పెట్టుకోవడానికి ఒక ర్యాక్ లాగా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ ఇంటికి సపరేట్గా బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ అయితే ఉందండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. ఈ మెయిన్ డోర్ మొత్తం మనకి టేక్వుడ్తో అయితే చేయడం జరిగింది. అంటే మంచి క్వాలిటీ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ ప్రతి ఒక్క బిల్డర్ మనకి మెయిన్ డోర్ మొత్తం టేక్వుడ్స్ అయితే యూజ్ చేస్తారు. మిగతా లోపల ఇంటర్నల్ డోర్స్ అయితే మనకి నార్మల్ డోర్స్ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి హాల్ అండి. చాలా స్పేషియస్గా ఉంది హాల్ అయితే. అక్కడే మనకి పూజా స్పేస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, స్ట్రైట్గా ఉంది. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్. ఓకే అండి, రూమ్ అయితే బాగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి ఇక బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ అయితే వస్తుంది. వెస్ట్ ఫేసింగ్లో ఈశాన్యం ఇటే ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకి బోర్ అండ్ ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంది. బయట ఒక కామన్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది, మీరు చూడొచ్చు. అండ్ మనకి సెట్ బ్యాక్ ఏరియా కూడా మనకి 2 ఫీట్ అయితే ఉంటుందండి ఈజీగా. అండ్ ఈజీగా ఒక మనిషి నడవచ్చు అనమాట. ఇక్కడ కూడా చాలా పెద్దగా అయితే ఇచ్చారు, ఎందుకంటే ఇటు హౌస్ వస్తుంది అండ్ ఆడ వాష్ ఏరియా ఉంది అండ్ అక్కడైతే మనకి ఒక బాత్రూమ్ ఉంది కాబట్టి ఇక్కడ సెట్ బ్యాక్ ఏరియా కొంచెం ఫ్రీగా అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. సో మీరు చూడొచ్చు, అన్నీ మనకి మంచి డోర్స్ అయితే యూజ్ చేశారు.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇక ఇది వచ్చేసి మనకి హాల్ అనమాట. ఇక్కడ మనకి వాష్ బేసిన్ అయితే వస్తుంది. అండ్ ఇది మనకి కిచెన్ అండి. సో ఈజీగా ఇద్దరైతే వర్క్ చేసుకోవచ్చు ఇక్కడ. అండ్ కిచెన్ నుండి ఒక వెంటిలేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇంటి ప్రైస్ అయితే మనకి 57 ల్యాక్స్ చెప్తున్నారు. స్లైడ్ నెగోషియబుల్ కూడా అవుతుంది, ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. అండ్ దయచేసి ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. రూమ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. అండ్ దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ దీంట్లో మనకి వెస్ట్రన్ టాయిలెట్ వస్తుంది. అండ్ బయట మనకి ఏదైతే ఉందో అది కామన్ బాత్రూమ్ అండి. దాంట్లో మనకి ఇండియన్ టాయిలెట్ అయితే వస్తుందన్నమాట. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. 111 స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. 20 x 50 డైమెన్షన్స్లో ఉంది. హౌస్ వచ్చేసి 100% వాస్తు అండ్ క్లియర్ టైటిల్గా ఉంది. మీకు 75% వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 57 ల్యాక్స్ చెప్తున్నాం. స్లైడ్ నెగోషియబుల్ కూడా అవుతుంది. ఇంటి ముందు 30 ఫీట్ రోడ్ ఉందండి. దీని గురించి ఇక డీటెయిల్స్ అండ్ ఎగ్జాక్ట్ లొకేషన్ అవన్నీ మా వెబ్సైట్లో ఉంటాయి. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇచ్చాను, చూడండి. Thank you for watching this video. Jai Hind, bye bye.